ప్రభుత్వం ప్రకటించిన రెండు సెంట్ల ఇళ్ల స్థలాన్ని ఇల్లు లేని పేదలందరికీ వెంటనే ఇవ్వాలని cpm kurnool న్యూ సిటీ కార్యదర్శి టి రాముడు, జిల్లా కమిటీ సభ్యులు why Nagesh demand చేశారు. ఈ మేరకు వారు సోమవారం సచివాలయం ముందు ఆందోళన నిర్వహించారు. కర్నూలు కార్పొరేషన్ పరిధిలోని నలభై మూడవ వార్డు ఇందిరాగాంధీ నగర్, పివి నరసింహారావు నగర్, గుడేం, ఇల్లూరు నగర్లలో ఇల్లు లేని పేదలు నూట పదమూడవ సచివాలయం ఎదుట ప్రభుత్వం ప్రకటించిన ఇల్లు లేని పేదలకు రెండు సెంట్ల స్థలం ఇస్తామని వాగ్దానాన్ని వెంటనే అమలు చేయాలని కోరుతూ ధర్నా నిర్వహించారు. సిపిఎం పార్టీ వారు కార్యదర్శి వి శంకర్ అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ న్యూ సిటీ కార్యదర్శి టి రాముడు, పార్టీ జిల్లా కమిటీ సభ్యులు why Nagesh, ward నాయకులు యష్లాల్ మహమ్మద్, మహిళా శాఖ కార్యదర్శి ఎం కుమారి మాట్లాడారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇల్లు లేని పేదలకు గ్రామాలలో మూడు సెంట్లు, పట్టణాలలో రెండు సెంట్లు స్థలం ఇస్తామని ప్రకటన చేయడాన్ని సిపిఎం పార్టీగా అభినందిస్తున్నామన్నారు. చేసిన వాగ్దానాన్ని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. పట్టణాలలో పేద ప్రజలు చాలి చాలని కూలీతో పెరిగిన ధరలు భారాలు మోయలేక, కరెంట్ ఛార్జీల భారంతో ఇళ్ల బాడుగలు కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు.
ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఏదైతే ఇందిరమ్మ ఇండ్ల పేరుతో గతంలో ఇచ్చిన ఇండ్లకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలా, అలాగే ఇప్పుడు రెండు సెంట్ల స్థలం ఇస్తామంటున్నారు. మీరు ఎప్పుడు ఇస్తారు అనేది క్లియర్ గా చెప్పాలా జనానికి.
ఈ సంవత్సరం
ఊకే ప్రకటన చేసి గమ్మునుంటే కాదు, ప్రజలు ఊరుకోరు. ప్రజలు దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు ఇళ్ల స్థలాల కోసం. కనుక మేము కోరేది ఒకటి, నువ్వు చేసిన ప్రకటనలు తక్షణమే అమలు చేయి. నీవు ఇస్తానన్న రెండు సెంట్ల స్థలాన్ని పేదలందరికీ ఇవ్వమని మేమందరూ అమ్మలు అక్కలు అందరూ అర్జీలు పెడుతున్నాం. మేము అయ్యా మాకు ఇల్లు లేదు, మీరు ఎంక్వైరీ చేయండి, కావాలంటే బాడిగిళ్లలో ఉంటున్నాం, మాకు స్థలాలు ఇవ్వండి అని చెప్పేసి ఇక్కడ సచివాలయం దగ్గర నూట పద పదమూడు సచివాలయం దగ్గర మేము ఈ ధర్నా కార్యక్రమం చేసి అర్జీలు ఇప్పుడు సచివాలయం అడ్మిన్ కి ఇయ్యబోతున్నాం. కనుక మేము చెప్పేది ఒకటి, పేదవాళ్లకు తక్షణమే నువ్వు ప్రకటన చేసినట్టుగా రెండు సెంట్ల స్థలాలు ఇవ్వాలా? ఇవ్వకుంటే ఇది ప్రారంభం మాత్రమే, ఇంతటితో మేమైతే ఆగేది లేదు. నువ్వు స్థలాలు ఇవ్వనన్న ఇవ్వాలా, ప్రభుత్వం దిగిపోనన్న దిగిపోవాలా.
తగ్గేది లేదు
ఇది మా ప్రతిజ్ఞగా మేము తీసుకుంటున్నాం.
తగ్గేదిలే.
కనుక ఇది ప్రారంభం మాత్రమే. మేము రాబోయే కాలంలో కలెక్టర్ కార్యాలయాన్ని కూడా ముట్టడి చేస్తాం. పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు వదిలే సమస్య లేదని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
हाथ मारा, हाथ मारा। माम बात करा ना रे।
ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలను, ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ రెండు సెంట్ల ఇళ్ల స్థలాలను, ఇవ్వాలి బాడిగ ఇళ్లలో ఉంటున్న పేదలందరికీ రెండు సెంట్ల ఇళ్ల స్థలాలను, ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ రెండు సెంట్ల ఇళ్ల స్థలాలను.
ఇవ్వాలి, ఇవ్వకూడదు.
జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్ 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 జిందాబాద్. నిలబెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని, నిలబెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని, నిలబెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని. ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ రెండు సెంట్ల ఇళ్ల స్థలాలను, ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ రెండు సెంట్ల ఇళ్ల స్థలాలను, ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ రెండు సెంట్ల ఇళ్ల స్థలాలను, ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ రెండు ఇళ్ల స్థలాలను.
ఏయ్ కట్టుకో కడతారు.
ఈ ధర్నాలో పాల్గొంటున్నటువంటి సిపిఎం పార్టీ నగర కార్యదర్శి రాముడు గారు, అలాగే నగర కమిటీ సభ్యులు కుమారి గారు, బాసన్న గారు, సోదరులారా, సోదరీమణులారా, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఆధ్వర్యంలో మన కర్నూలు నగరంలోన ప్రధానంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమి ప్రభుత్వం రెండు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రోజు మనం పేపర్ తెరవగానే రెండు వేల నలభై తొమ్మిది కల్లా ఆంధ్రప్రదేశ్ని లో స్వర్గం తీసుకొస్తామని చెప్పేసి ప్రకటనల మీద ప్రకటనలు చేస్తున్నారు. అలాగే ఏం చేస్తావా అని అడిగితే మేము రెండు వేల నలభై తొమ్మిది కల్లా ఒక్కొక్క మనిషికి నలభై తొమ్మిది వేల డాలర్లని తలసరి ఆదాయంగా పెంచేలాగా మేము ప్రణాళికలు రాస్తున్నామని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు చెప్తా ఉన్నారు. వీళ్ళు రోజు వాళ్ళ పేపర్లలోనా లేదా మీడియాలోనా, సోషల్ మీడియాలో మాత్రమే స్వర్గం చూపిస్తున్నారు తప్ప నిజంగా ప్రజలకు మాత్రం నరకం చూపిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకోసం అంటే వీళ్ళు అధిక